ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం కేంద్రంలో రెండవ రోజు నామినేషన్లు జోరుగా కొనసాగాయి. తుజాల్పూర్ గ్రామ సర్పంచ్ బెరస్ పార్టీ అభ్యర్థిగా కొర్రజ్యోతి నామినేషన్ వేశారు. ముందుగా గ్రామంలోని శివాలయంలో ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గ్రామ ప్రజల నాయకులతో కలిసి మండల కేంద్రానికి చేరుకుని అక్కడి నుండి భాజా భాజంత్రిలతో ర్యాలీ బయలుదేరి వెళ్లి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తుజల్పూర్ గ్రామాభివృద్ధికి తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ గాలి శ్రీరాములు యాదయ్య, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అప్పాజిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థికి నామినేషన్ వేయడం జరుగుతుంది. మరియు ఈ నాకు మద్దతుగా ఈరోజు గ్రామ ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రజా పరిపాలనలో భాగంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బాగుందని చెప్పేసి నాకు మద్దతుగా ఈరోజు ఈ గ్రామ ప్రజలందరూ రావడం జరిగింది. కాబట్టి మరియు అప్పాజిపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొట్టమొదటిగా అప్పాజిపల్లి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగర ఎగరవేయడానికి మేము ప్రజలు కూడా అందరూ ముందుకొచ్చి సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.